నల్గొండ జిల్లాను నాశనం చేసిందే కేసీఆర్ అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. నీటి పంపకాల్లో జగన్ కేసీఆర్ లాలూచీ పట్టం వల్లే జిల్లాకు కరువు వచ్చిందని ధ్వజమెత్తారు. మిర్యాలగూడకు కేసీఆర్ ఏ ముఖం పెట్టుకుని వస్తారని అన్నారు. బస్సు యాత్ర కాదు, మోకాల యాత్ర చేసినా నల్గొండ, భువనగిరిలో భారాసకు డిపాజిట్లు రావని అని అన్నారు.
ఏది ఏమైనా సరే 13-14 సీట్లు గెలవాలన్నదే ముఖ్యం. ఒక 2-3 సీట్లు బీజేపీకి వచ్చినా బీఆర్ఎస్కి ఒక సీటు కూడా రాదు. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మిర్యాలగూడకు వస్తున్నా అర్థమవుతలేదు. ఆయన ఇక్కడ యాత్ర మొదలు పెడతారంట. మిర్యాలగూడ అక్కడ బిఎల్ఆర్ గారు నామినేషన్ వేసి మధ్యలో వాళ్ళ అమ్మ చనిపోతే ప్రచారం చేయకుండా అక్కడ ఉన్న నాయకులు తిరిగితేనే 50,000 మెజార్టీ తొలగించారు. సిగ్గుండాలి మిర్యాలగూడ మొత్తానికి. సాగర్ నిండబెట్టాం, ఇవాళ మిర్యాలగూడకు వస్తున్నాం అంటే ఏమన్నా సిగ్గుందా కేసీఆర్ నీకు? కేసీఆర్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ శకం ముగిసిపోయింది. ఇవాళ చీటికి మాటికి ఆయన కేసీఆర్ మనదాల కొడుకు ఇప్పుడు కేసీఆర్ మాట్లాడతాం. ఇవాళ హరీష్ రావు అంటారు అమలు చేస్తారని. ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీ, 500 బోనస్ అని చెప్పి మీలాగా దళితులు 3 ఎకరాల భూమి ఇచ్చి బోరేసి మోటార్ వేసి కరెంట్ ఇస్తా ఇటువంటి 1 లక్ష చెప్పినావు. 15 ఏళ్ళు దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే తల నరుక్కుంటాను. ఎప్పుడన్నా మేము వచ్చి నీ తలకాయ చేయని అడిగినావా? తలకాయ నీకు ఉన్నది కదా ఇప్పటికీ. అటువంటి మోసాలు చేసిన మీరెక్కడ 6 గ్యారెంటీలు అమలు పరిచి మహిళలు ఇవాళ జీరో బిల్లు చూసి నెలకు 600 మిగిలినాయి. చిన్న చిన్నగా ఆర్థిక వ్యవస్థని అందరం కూర్చొని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మినిస్టర్స్ అందరం ఒక టీం లాగా పనిచేస్తూ.